మీ భవిష్యత్తుకు భరోసా నాది అని మరొకసారి హామీ ఇస్తున్నా సిద్ధమాని మిమ్మల్ని అడుగుతున్నా వంద రోజులు ఇంకా తగ్గింది మూడు నెలలు రోజుకు నాలుగైదు గంటలు మీరు పనిచేయండి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత మన యువతని ప్రపంచంలోనే నెంబర్ వన్ గా తయారు చేసే బాధ్యత మాదని మరొకసారి హామీ ఇస్తున్నా సిద్ధమైన యువత జాతికి పెద్ద ఆస్తి యువత ఆ యువత కన్నెర్ర చేస్తే ఎవడూ బాగుపడడు ఈ సైకో జగన్ అనుకుంటున్నాడు నేనేదో దొంగ ఓట్లు చేర్పిస్తా రౌడీజం చేస్తా డబ్బులు ఖర్చు పెడతా ఎవడు కూడా ఏం ఎంజనీర్ మళ్ళా గెలుస్తాననుకుంటున్నాడు కానీ నీ ఆటలు సాగవని గట్టిగా చెప్పాల్సిందిగా యువతను కోరుతున్నా గట్టిగా చెప్పట్లు కూడా చెప్పాలి ఈ రోజు నేను ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని ఐదు సంవత్సరాల్లో మీ జీవితాలు బాగుపడ్డా ఏమ మీ కుటుంబాలు బాగుపడ్డా అదైన తర్వాత ఇదేం కర్మవ రాష్ట్రానికనే పెద్ద ఉద్యమం చేశాం ఇప్పుడు రెండో అయిన తర్వాత రా పెదలి కలిసి పోరాడదామని మీ దగ్గరికి వచ్చా నేను అడుగుతున్నా ప్రతిరోజు ఉపన్యాసాలు మిమ్మల్ని ఉద్ధరిస్తున్నా ఉద్దరిస్తున్నా ఈ మాటలు చెప్పేది మాయగాడు ఇదే చెప్పిన మాట అరిగిపోయిన గ్రామ ఫోన్ రికార్డు బారి చెప్తానే ఉంటాడు నేను అడుగుతున్నా సంక్షేమ కార్యక్రమాల నాంది తెలుగుదేశం అవునా కాదా అడుగుతున్నా సంక్షేమ కార్యక్రమాలకు ఆడు ఎన్టీఆర్ అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ కట్ అయ్యిందా లేదా ఫోన్ ఉంటాడు నేను కార్యక్రమాలకు మంది తెలుగుదేశం అడుగుతున్నాక్షేమ కార్యక్రమాలకు హార్థులు ఎన్టీఆర్ వచ్చిన తర్వాత అన్నా క్యాంటెయిన్ కట్ అయిందో లేదా ఇంకా పండుగ కానుక కట్ పెళ్లి కానుక కట్ చంద్రన్నీ అందుకని మూడు నెలలు మీరందరూ కూడా నిర్ణయించుకున్నారు ఈ ప్రభుత్వాన్ని రద్దు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలని మీరు నిర్ణయం చేసుకునే పరిస్థితికి వచ్చారు ఈ జలగ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు ఏ తమ్ముళ్ళు పెరుగుతూనే ఉన్నాయా లేదా అని తొమ్మిది సార్లు పెంచారు నేను ఆ రోజు ఇచ్చాను కరెంటు ఛార్జీలు పెంచు చెప్పాను పెంచలేదు మళ్లీ ఈ రోజు ఆమె ఇస్తున్నా కరెంటు ఛార్జీలు పెంచకుండా మీకు నాణ్యమైన కరెంటు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం అది తెలుగుదేశం పార్టీ ప్రత్యేకత మధ్యంతరం తర్వాత తమళ్ళు భూమి భూమి అన్ని వచ్చేసాయి